Praise the Lord. దేవా నాకు న్యాయము తీర్చవని కీర్తనకారుడు నలభై మూడో అధ్యాయము ఒకటో వచనములో ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నారు. మరి మన దేవుడు న్యాయము తీర్చేటువంటి దేవుడు అండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మరి ఆ అన్నైనటువంటి కయీను హేబెలును చంపాడు. చంపి ఏమి ఎరగనట్లుగా వీళ్ళు పని చేసుకుంటూ ఉండగా మరి దేవుడు హేబెలుకి చేసినటువంటి న్యాయం ఏంటి తెలుసా? హేబెలు యొక్క రక్తము నేలలోంచి దేవునికి మొరపెట్టినప్పుడు మరి కయీను పిలవడం, గద్దించడం, కోపడడం, ఆ తర్వాత శపించడం, తన సన్నిధిలోంచి వెళ్ళగొట్టడము మరి హేబెలుకి దేవుడు చేసిన న్యాయము కాదా అని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. అంత మాత్రమే కాదండి, మరి దేవుడు ఏం చేస్తారంటే ఆ యొక్క హేబేలు స్థానములో షేతుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆదామవలకి మరలా షేతు పుట్టినప్పుడు ఆ షేతు వంశావళి నుంచి లోకల రక్షకుడు ఈ లోకానికి రావడము మరి హేబేలుకు దేవుడు చేసిన న్యాయము కాదా అని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నానండి. కనుక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి రూతు కూడా మరి ఆమె మోయాబీరాలండి. మరి ఆమె మోయాబు దేశాన్ని వదిలి బెత్లెహేము ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆమెకి దేవుడు న్యాయము తీర్చాడండి. ఎలాగా? మరి బోయాజు అనేటువంటి శ్రీమంతుడు తన యొక్క జీవితంలోకి రావడం వల్ల మరి రూతు యొక్క జీవితం మూడు బారిపోయిన రూతు జీవితం ఫలభరితంగా మార్చబడినట్లుగా ప్రభు యొక్క లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి నాబోతు అనేటువంటి ఒక ఒక ఆయన ఉన్నారు. మరి ఆయన ద్రాక్ష తోటని మరి అన్యాయంగా ఇజ్రాయెల్ రాజు అయినటువంటి ఆహాబు మరి ఎలాగైనా సరే దాన్ని చేజించుకోవాలని నాబోతుని చంపేసి ఆ నాబోతు యొక్క ద్రాక్ష తోటని ఆహాబు అనేటువంటి రాజు కాజేస్తాడండి. కాజేయడం వల్ల మరి ఆహాబుకి ఎంత భయంకరమైన శిక్ష వచ్చింది తెలుసా? మరి ఆహాబు యొక్క రక్తము కుక్కల నాకినట్లుగా, అలాగే ఆహాబు రాజు యొక్క భార్య అయినటువంటి యెజబెలు ఎవరైతే ఉన్నారో ఆమె మాంసాన్ని కుక్కలు పీక్కొని తిన్నట్లుగా ప్రభు యొక్క లేఖనాలు మనందరితో కూడా మాట్లాడుతున్నాయి. అంటే దేవుడు న్యాయము చేయడానికి కాస్త ఆలస్యం అవ్వచ్చు, కానీ మరి తప్పకుండా దేవుడు తన ప్రజల జీవితంలో న్యాయము చేస్తారని ప్రేమతో మనవి చేస్తున్నాను. అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి దానియేలుని చూసినట్లయితే దానియేలు చుట్టుపక్కల ఉన్నవారే మరి దానియేలుని ఎలాగైనా సరే సంహరించాలి, ఆ సింహాలకు ఆహారంగా అతను మారిపోవాలని మరి ఎంతగానో కుయుక్తితో రాజు దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని పుట్టించారండి. కానీ దేవుడు మరి దానియేలు పక్షాన్ని నిలబడి ఎవరైతే దానియేలు మీద కుయుక్తి పన్నారో, ఆ పన్నాగం పన్ని దానియేలు లేకుండా చేయాలనుకున్నారో వాళ్ళు వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలందరూ కూడా ఆ సింహాలకి ఆహారముగా మారినట్లుగా ప్రభు యొక్క లేఖనాలు మనందరితో కూడా మాట్లాడుతున్నాయి. అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దావీదు, మరి దావీదుకి ఎంతో మంది శత్రువులు ఉన్నారండి. మరి ఆ శత్రువులందరూ కూడా దావీదుని పడగొట్టడానికి ఆ గోతులు తవ్వేవారంటండి. కానీ మరి దేవుడు ఆయనకి చేసిన న్యాయం ఏంటో తెలుసా అండి? వారు తవ్విన గోతుల్లో మరి ఆ శత్రువులే పడిపోయేటట్లుగా దేవుడు చేసి దావీదుకి న్యాయము తీర్చారని ప్రేమతో మనవి చేస్తున్నానండి. కనుక మన దేవుడు ఎప్పుడు కూడా మనకి న్యాయమే తీరుస్తారు. ఈ రోజున ఒక కన్నీరు గారుస్తున్న ఒక అత్తగా నాకు దేవుడు న్యాయం చేయలేదేంటి అని, మరి అలాగే ఒక కోడలుగా మరి దేవుడు నాకు న్యాయం తీర్చట్లేదేంటి, ఒక అన్నదమ్ముడుగా దేవుడు నాకు న్యాయం తీర్చట్లేదేంటి, అయ్యో నేను ఎంతగా మోసానికి గురవుతున్నాను, ఎంతగా అన్యాయానికి గురవుతున్నాను కదా, మరి దేవుడు నా పక్షాన్ని ఎందుకు న్యాయము చేయట్లేదని ఈ రోజున చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారండి. కానీ మన దేవుడు మరి తప్పకుండా నీ కన్నీరు చూస్తున్నాడు, నీ బాధను ఆయన ఎరుగున్నటువంటి దేవుడు గనక నీకు తప్పకుండా న్యాయము తీరుస్తారని ప్రేమతో మనవి చేస్తున్నానండి. ఎప్పుడు కూడా అన్యాయము రాజ్యమేలదు. ఏమంటే అన్యాయము కా- కొన్ని రోజులు మాత్రమే రాజ్యం ఏలుతుంది. కానీ ఎప్పటికైనా సరే తన బిడ్డల యొక్క జీవితంలో దేవుడు న్యాయము చేసేవారుగా ఉన్నారని మీ అందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాను. Praise the Lord.